ఓకే రైట్ మిత్రులారా, మనము ఈరోజు యునైటెడ్ హాస్పిటల్ దగ్గర ఉన్నాం. మనము మీకు ఒక ఒక అన్నను డి- ఆయన ఈ హాస్పిటల్ గురించి డీటెయిల్స్ అడుగుదాము. చెప్పండి అన్న, మీ పేరు?
నా పేరు రఫీయుద్దీన్.
ఓకే, హాస్పిటల్ ఎలా అనిపించింది మీకు?
ఆ, బాగా అనిపించింది.
ఓకే.
సాయంత్రం పూట మా బావకు కిడ్నీ స్టోన్ నుంచి బ- చాలా బాధపడుతుండే.
ఉమ్.
అంత అత్యవసర పరిస్థితుల్లో మనం ఇక్కడ బాగా స్కాన్ స్కాన్ చేయించిన తర్వాత ఇమీడియట్గా ఇక్కడ కనుక్కున్న వాడిని ఎక్కడ పోవాలంటే యునైటెడ్ స్పెషాలిటీ కిడ్నీ స్పెషలిస్ట్ అని ఒక అడ్రస్ ఇచ్చిండ్రు.
ఓకే.
ఇది మాకు కొత్తది.
అంటే ఎవరు ఇచ్చినట్లు?
ఆడ బయట టాక్ వచ్చింది, మాకు కూడా తెలియదు. ఆ స్కాన్ తీస్తేనే మీరు కిడ్నీ స్టోన్ దగ్గర ఎక్కడ బాగుంటుందని పబ్లిసిటీలో బయట చెప్తే ఇక్కడ వెళ్ళండి సార్ బాగా చూస్తాడు, కొంచెం చూస్తే బాగుంటుందని చెప్తే మళ్ళీ వచ్చి సార్కి రిపోర్ట్ చేయించాం.
ఓకే. ఉమ్.
Amit Mangal sir doctor specialist sir ఉన్నారు.
ఉమ్.
చాలా మంచిగా రెస్పాన్స్ అయ్యి అడ్మిట్ చేసి ఇమీడియట్గా బావకి ట్రీట్మెంట్ చేసి ఆపరేషన్ చేసి సక్సెస్ఫుల్గా ఆపరేషన్ కూడా అయిపోయింది.
ఇప్పుడు ఇప్పుడు పేషెంట్ ఏమన్నా మాట్లాడుతున్నారా మీ ఇప్పుడు?
ఆ, మాట్లాడుతున్నారు, బాగుందని సక్సెస్ఫుల్ చేసిండ్రు. ఇంత ఒక పది పది నిమిషాల్లో డిశ్చార్జ్ కూడా
ఇప్పుడు హాస్పిటల్ గురించి ఏమన్నా పాజిటివ్ గా మాట్లాడుతున్నారా మరి?
పాజిటివ్ కదా, హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై ఉన్నాం కదా.
ఉమ్.
అట్లే సాటిస్ఫై కూడా మనకు ఆపరేషన్లో త- తక్కువ బడ్జెట్లోనే సార్ సక్సెస్ఫుల్ అయిపోయింది.
ఉమ్. మరి లాస్ట్ ఫైనల్ బ్రదర్, ఇప్పుడు హాస్పిటల్ గురించి మీరు ఏమని చెప్పాలనుకుంటున్నారు మీరు అక్కడ?
నేను అందరితో ఒకటే అభ్యర్థిస్తున్నా, కిడ్నీ స్టోన్ కానీ సార్కి అయితే నేను చేసింది ఒకటే, మా బావ తీసుకొచ్చాను.
ఓకే.
ఇమీడియట్గా జాయిన్ చేయించి ఇమీడియట్గా టేక్ యాక్షన్ తీసుకుని ఆపరేషన్ సక్సెస్ఫుల్ జరిపించిండ్రు.
ఉమ్.
మనకి దీనికి చాలా సంతోషం. మేము వేరే వాళ్ళు కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం, వేరే కూడా ఎవరైనా ఇలాంటి ఇబ్బంది పడితే ఇమీడియట్గా ఈ హాస్పిటల్కి నియర్ అడ్రస్ సిటీ కాంప్లెక్స్ దగ్గర యునైటెడ్ కిడ్నీ స్పెషల్ హాస్పిటల్ దగ్గర అప్రోచ్ అయ్యి వాళ్ళ తగిన సమస్య తీసుకొచ్చని అమిత్ సార్ దగ్గర అక్కడ నుంచి అప్రోచ్ చేస్తున్నాం.
ఉమ్. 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 Okay, thank you. Mahabub Nagar డిస్టిక్లో సిటీ కాంప్లెక్స్ దగ్గర యునైటెడ్ అనే హాస్పిటల్లో ఒక అతనికి మొన్న మొన్న నిన్న బ్రదర్ ఆపరేషన్ అయింది. ఆ, ఈ రోజే జస్ట్ ఒక one hour back you kidney stone operation operation అయింది, సర్జరీ అయింది. ఒకసారి తనని తెలుసుకొని అడుగు అడుగుదాం. ఇప్పుడు ఎట్లుంది బ్రదర్?
బాగుంది ఇప్పుడు. బాగుంది ఇప్పుడు.
ఏమనిపిస్తున్నది మీకు?
ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది.
ఓకే.
ఏం టెన్షన్ లేదు ఇప్పుడు.
ఏమన్నా ఏమైనా పెయిన్స్ ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు.
ఉమ్. మరి నీకు ఇక్కడ సార్ గురించి మీ- మీకు ఏమనిపిస్తున్నది ఇక్కడ?
బాగుంది.
మీకు సర్జరీ చేసిన సార్ గురించి మీకు ఏమనిపిస్తున్నది?
మంచిగా అనిపిస్తుంది. మంచిగా అనిపిస్తుంది.
ఓకే, అంతా ఓకే కదా?
ఓకే. ఓకే ఓకే.
ఇంకేం ప్రాబ్లం లేదు కదా మీకు?
ఏం లేదు.
మరి హాస్పిటల్ గురించి మీరు ఏం ఏమని చెప్పాలనుకుంటున్నారు?
మంచి గురించి చెప్పాలనుకున్నాను.
ఉమ్.